Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఏవైతే ఎయిడెడ్ పాఠశాలలు సమస్యలు లేకుండా క్లియర్ గా ఉన్నాయో అటువంటి పాఠశాలలన్నీ కూడా మరి ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ విడుదల చేస్తూ వస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే రాజమండ్రి, కాకినాడ మరియు పెనుగొండలో ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయగా తాజాగా మరో నోటిఫికేషన్ కూడా విడుదలైంది. మరి ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్స్ విడుదలైనా మన bhaskars area ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించిన నోటిఫికేషన్స్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి website C S E dot A P dot G O V dot in అనే వెబ్సైట్ మనం ఓపెన్ చేసినట్టయితే ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇది స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్. ఈ వెబ్సైట్ లో మనకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అంటూ ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ మనం ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడు మనకు టోటల్ గా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అన్ని కూడా ఒకే చోట ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అలాగే మీరు భవిష్యత్తులో ఏవైనా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసి చూస్తూ ఉంటే ఇందులో వచ్చేటటువంటి కొత్త నోటిఫికేషన్స్ వివరాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. దాంతో పాటు మీరు ఇక్కడ district name, mandal name, UDISE code, school name, number of posts notified, post details, action అంటూ టోటల్ గా మనకు ఈ వివరాలన్నీ కూడా చూసుకోవచ్చు. ఇప్పటికే మనం ఈస్ట్ గోదావరికి సంబంధించి రాజమండ్రి నోటిఫికేషన్ గురించి విన్నాం. అలాగే కాకినాడకు సంబంధించి మరి నవభారత్ స్కూల్, అలాగే సెయింట్ ఆన్స్ ఎయిడెడ్ స్కూల్ కు సంబంధించి మనం నోటిఫికేషన్ వివరాలు చూసాం. అలాగే పెనుగొండ, వెస్ట్ గోదావరికి సంబంధించినటువంటి పెనుగొండకు సంబంధించిన పోస్ట్ యొక్క వివరాలు కూడా చూసాం. మరి ప్రస్తుతం ఏలూరుకు సంబంధించి భీమడోలు సిబిసి ఎన్ఎస్సి పిఎస్ అగడ అగడలంక సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ మనకు రీసెంట్ గా విడుదలైనటువంటి నోటిఫికేషన్. మరి దీంట్లో ఎవరికి ఖాళీలు ఉన్నాయి అనే వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ వ్యూ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయంగానే మీకు post name, number of post notified, post category అంటూ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం చూస్తూ ఉన్నాం ఎస్జిటి తెలుగు ఒక పోస్ట్ ఓపెన్ కాంపిటీషన్ ఉంటే మరొక పోస్ట్ ఎస్జిటి తెలుగు ఎస్సీకి మరి ఖాళీగా ఉంది. ఇంకొక post S G T Telugu post open competition కు ఉంది. మొత్తంగా మూడు పోస్టులు ఇందులో భర్తీ చేయబోతున్నారు. ఈ విధంగా మీరు టోటల్ గా అన్ని ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్స్ సంబంధించి అన్ని వివరాలు మీరు ఇక్కడ వ్యూ అని క్లిక్ చేయంగానే మరి ఎక్కడెక్కడ ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి అనే సమాచారం అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు తెలిసిపోవడం జరుగుతుంది.
మరి ఆ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ మీరు చూసుకొని, ఒకవేళ మీరు ఇక్కడ చూస్తున్నటువంటి పోస్టులకు సంబంధించి మీకు అర్హత, ఆసక్తి అనేది ఉన్నట్టయితే మీరు వెంటనే దాని పక్కన ఉన్నటువంటి అప్లై అనే ఆప్షన్ ను క్లిక్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు టోటల్ గా పర్సనల్ డీటెయిల్స్, తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్, తర్వాత టెట్ సీటెట్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇవన్నీ ఎంటర్ చేసి మీరు సబ్మిట్ అని క్లిక్ చేయగానే మీ యొక్క దరఖాస్తు అనేది రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. తర్వాత తదుపరి ప్రాసెస్ అనేది వారు మీకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం ద్వారా మరి తదుపరి ప్రాసెస్ అనేది ఉంటుంది. మరి ఇది ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. మరి ఎప్పటికప్పుడు ఎయిడెడ్ నోటిఫికేషన్స్ విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీకు ఆ సమాచారాన్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.